Hi friends, daily current అఫైర్స్లో ఈరోజు నేను 29th July 2024 news పేపర్లో ఉన్న current affairs ఇక్కడ రాయడం జరిగింది. ముందుగా నా current affairs కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. 10 metres air pistol విభాగంలో కాంస్య పతకం సాధించిన మహిళా షూటర్ మను బాకర్ ఒలింపిక్స్లో. దేశంలో విద్యుత్ వాహనాలను ప్రోత్సహించే ఉద్దేశంతో ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన electric mobility promotion scheme EMPS గడువు జూలై 31, 2024న ముగిసింది. అయితే సెప్టెంబర్ 30 వరకు EMPS గడువును పొడిగించారు. 2047 నాటికి 30 లక్షల కోట్ల డాలర్లకు భారత ఆర్థిక వ్యవస్థ, నీతి ఆయోగ్ అంచనా. అయోధ్య బాలరాముడి ఫోటోతో పోస్టల్ స్టాంపు విడుదల చేసిన దేశం Lao People's Democratic Republic, Lao PDR. Nelson మండేలాకు UNESCO అరుదైన గౌరవం. ఆయన చదివిన పోర్ట్ హేర్ విశ్వవిద్యాలయాన్ని, ఆయన గ్రామం క్వెకేజనీలను ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చారు. అసోంలోని చారాడ్దేవ్ మోదంకు యునెస్కో వారసత్వ క్షేత్రంగా గుర్తింపు. దేశంలో ఈ గౌరవం దక్కిన 43వ ప్రదేశం ఇది. బాపట్ల జిల్లా ధేనువుకొండ గ్రామంలో క్రీస్తుపూర్వం 7, 8 శతాబ్దాల నాటి రాతి సమాధులు బయటపడ్డాయి. ప్రపంచంలో 70% పులులు భారత్లోనే, ప్రధాని మోడీజీ ప్రకటన. నల్లమల అడవుల్లోని చెంచులను Tiger ట్రాకర్లుగా మోడీ ప్రశంసించారు. సాగరమాల పథకం కింద ఏపీలో 13 ప్రాజెక్టులు, కేంద్ర నౌకాయాన శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్. ఆసియా కప్ T20 మహిళల టోర్నీ విజేత శ్రీలంక. భారత మహిళల జట్టుపై శ్రీలంక జట్టు ఫైనల్లో గెలిచి విజేతగా నిలిచింది. NMDC brand అంబాసిడర్గా boxer Nikhat Zareen. NMDC National Mineral Development Corporation. పాము కాటు వల్ల దేశంలో ఏటా 50,000 మంది మరణం, లోక్సభలో కేంద్రం ప్రకటన. 2026 నాటికి జీడిపిలో 5%కు డిజిటల్ ఎకానమీ, RBI నివేదిక. బాల్య వివాహాల నిషేధ చట్టం 2006 అన్ని మతాల వారికి వర్తిస్తుందని కేరళ హైకోర్టు ప్రకటన. Covert: the psychology of war and peace పుస్తక రచయిత అమర్జీత్ సింగ్. ఐక్యరాజ్య సమితిలో రామచరిత మానస్ కథను వినిపించనున్న వ్యక్తి మొరారి బాపు. Thank you.